హాయ్, హలో, నమస్తే, welcome to ManamTv. వైసీపీలో ఇప్పటి వరకు జరిగిన అరెస్టులు అన్నిట్లో వల్లభనేని వంశీ చూసుకున్నా, పోసాని కృష్ణమురళి చూసుకున్నా గానీ వాళ్ళు ఒక కేసుతో అరెస్ట్ అయితే తర్వాత కేసుల మీద కేసులు అయితే పడుతున్నాయి. కేవలం ఇదే భయంతో కొడాలి నాని కూడా హార్ట్ అటాక్ కి గురయ్యారు అని అయితే వార్తలు వినిపిస్తున్నాయి. ఇది హార్ట్ అటాక్ కాదు, ఇది కేవలం డ్రామా అని కూడా బయట వార్తలు వినిపిస్తున్నాయి. అసలు ఇది ఎంతవరకు నిజం అనేది తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ కట్టా కార్తిక్ గారు. నమస్తే సార్.
నమస్తే రమ్య.
సార్, కొడాలి నానికి హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పి ఏఐజీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు. కానీ ఇది నిజమైన హార్ట్ అటాక్ కాదు, దీని వెనుక కూడా డ్రామా ఉంది అని చెప్పి బయట వార్తలు వినిపిస్తున్నాయి. ఇది ఎంతవరకు నిజం?
100 డ్రామాల తర్వాత, 100 అబద్ధాల తర్వాత ఒక నిజాన్ని నమ్మాలంటే కష్టంగానే ఉంటుంది.
రైట్.
అది నిజమో కాదో చెక్ చేసుకోవాలనే ఆలోచన ఎవరికైనా వస్తుంది. ఇప్పుడు ఆ ఉద్దేశంతోనే కొడాలి నాని మీద రకరకాల అభిప్రాయాలు, నిజంగానే హార్ట్ అటాక్ వచ్చిందా లేదా వచ్చిందని డ్రామా ఆడుతున్నాడా? ఎందుకంటే వైసీపీలో డ్రామాలు ఆడటం కామన్ థింగ్. ఎగ్జాంపుల్ చెప్తాను, కోడికత్తి సన్నివేశం ఒక డ్రామా. నేను చెప్పట్లేదు, కోడికత్తి శ్రీనివాసే చెప్తున్నాడు, మన మల్లన్న లైవ్కి వచ్చి చెప్పాడు. తర్వాత గులకరాయి ఒక డ్రామా, నేను చెప్పట్లేదు, సతీష్ అనేటువంటి కుర్రోడు ఎవరైతే గులకరాయి విసిరాడని కేసులో జైలుకి వెళ్ళాడో వాళ్ళే చెప్తున్నారు. తర్వాత అది వాళ్ళ అమ్మ నమ్మలేదు, జనము నమ్మలేదు. ఈవెన్ దో డాక్టర్ సునీత ఆ స్టిక్కర్ బయట తీయమనగానే అర్థమైపోయింది. తర్వాత అవినాష్ వాళ్ళ అమ్మ అవినాష్ రెడ్డి అరెస్ట్ అవుతాడు అనుకోగానే అనారోగ్యం పాలైంది, కర్నూలు హాస్పిటల్ పడింది. అప్పుడు కూడా అనేక అనుమానాలు. తర్వాత మొన్న పోసానికి ఇస్తే మళ్ళీ అరెస్ట్ అయిన తర్వాత హార్ట్ అటాక్ వచ్చిందని చెప్పేసి హాస్పిటల్లో జాయిన్ చేయించారు. కానీ తీరా డాక్టర్లు అంతా చెక్ చేసిన తర్వాత ఎలాంటి ఛాతీ నొప్పి లేదు, ఎలాంటి హార్ట్ అటాక్ లేదు అన్న విషయం బయటపడిపోయింది. కాబట్టి ఇన్ని చూసిన తర్వాత, ఇన్ని వరుస ఇన్సిడెంట్స్ చూసిన తర్వాత ఎవరికైనా అనిపించేది ఏంటంటే కేసులు పడుతున్నాయి కాబట్టి అరెస్ట్ అవుతాడు అనుకుంటున్న ప్రచారం జరుగుతుంది కాబట్టి
ఒక కేసుతో అరెస్ట్ అయినా కేసు మీద కేసులు పడుతున్నాయి కదా.
ఎస్, అది కూడా ఉంది. అరెస్ట్ అయిన తర్వాత బయటికి రావడం కూడా కాంప్లికేట్ అవుతుంది కాబట్టి కేసుల మీద కేసులు పడుతున్నాయి కాబట్టి నెలల తరబడి సంవత్సరాల తరబడి జైల్లో ఉండాల్సిన పరిస్థితులు ఎదురవుతున్నాయి కాబట్టి జైలుకు పోయిన తర్వాత పరిస్థితులు ఎలా ఉంటాయి అన్నటువంటిది కళ్ళ ముందు వల్లభనేని వంశీ లాంటి వాళ్ళు కనపడుతున్నారు కాబట్టి ఇవన్నీ ఒకదానికి ఒకటి ఒత్తిడికి లోనై వచ్చిందా లేదా డ్రామాలు ఆడుతున్నాడా అనేటువంటిది చాలా మంది చర్చించుకుంటూ ఉన్నారు. నా ఉద్దేశంలో అయితే నిజమనే నమ్ముదాం. ఇప్పటికి మనం అనుమాన పడద్దు. ఒక మనిషి హాస్పిటల్లో ఉన్నప్పుడు కూడా అనుమానాలతో మనం అతను ఇంకా గుచ్చి గుచ్చి చంపొద్దు.
అవును.
ఒక మనిషి హాస్పిటల్లో ఉన్న తర్వాత కూడా ఆ మనిషిని మనం గుచ్చి గుచ్చి చంపొద్దు, ఇబ్బంది పెట్టొద్దు. అతని సన్నిహితులు, అతని అభిమానులు, అతని కుటుంబ సభ్యులను ఇబ్బంది పెట్టే ప్రయత్నం మనం చేయొద్దు. ఇది నిజమే అనుకుందాం. కానీ ఈ నిజం కూడా ఎందుకైంది, ఇతనికి ఎందుకు హార్ట్ ప్రాబ్లం వచ్చింది, ఈ విషయాన్ని మాత్రం ఉన్న పలంగా ఎందుకు వచ్చింది అనేది మాత్రం మనం చర్చిద్దాం.
ఉన్న
అతను తీవ్రమైన ఒత్తిడికి లోనవుతున్నాడు గత కొన్ని రోజులుగా, గత 1 మంత్గా కూడా కొంత అనారోగ్యంతోనే ఉన్నాడు, తీవ్రమైనటువంటి మనోవేదనకు గురవుతున్నాడు. ఆ మనోవేదనకు గురి కావడానికి ఉన్నటువంటి కారణాలు ఏంటి అంటే, ఒకటి పడుతున్న కేసులు, కనపడుతున్నటువంటి లైఫ్, అంటే జైలుకి వెళ్ళాల్సి వచ్చేటటువంటి మారిన లైఫ్ స్టైలు.
ఓకే,
అంటే మారిన లైఫ్ స్టైల్ అంటే ఇక్కడ 2009 నుంచి వరుసగా ఎమ్మెల్యేగా ఉన్నాడు. 2009లో ఎమ్మెల్యే గుడివాడ నుంచి, 2014లో ఎమ్మెల్యే, 2019లో ఎమ్మెల్యే, మొన్న ఎన్నికల్లో ఓడిపోయాడు. 2019లో ఎమ్మెల్యే మాత్రమే కాదు, పార్టీ అధికారం రావటం వల్ల మంత్రి కూడా అయ్యాడు. సో అధికారంలో ఉన్నంత కాలం హంగు ఆర్భాటాలతోటి జనాలతోటి తప్పట్లు జిందాబాదులు కొట్టించుకుంటూ ఒక రకమైన లైఫ్ స్టైల్లో బతికాడు. కానీ ఇలా ఆ లైఫ్ స్టైల్కి భిన్నంగా బతకాల్సి వస్తుంది. ఓడిపోవడం మాత్రమే కాదు, జనంలో కూడా వెళ్ళలేని పరిస్థితి. ఎందుకంటే విలన్గా తయారయ్యాడు కొడాలి నాని నోటి దూల ఫలితంగా. కొడాలి నాని నోటి దూల వల్ల జనంలో పలచనయ్యాడు. ఒకప్పుడు హీరోగా మాస్గా ఉన్నటువంటి వ్యక్తి.
అవును, ఇప్పుడు కొడాలి నాని అంటేనే రెబల్ లీడర్ అంటారు కదా, ఆయనకి ఇటువంటి పరిస్థితి, మనోవేదన ఇవన్నీ కూడా ఉంటాయి అంటారా?
ఒకప్పుడు నిజమే, ఏ మనిషికైనా ఉంటాయి. ఏ మనిషి అయినా తన బలంగా ఉన్నంతకాలం, అధికారం చేతిలో ఉన్నంతకాలం, పదవి చేతిలో ఉన్నంతకాలం చాలా బలంగా ఉన్నట్టే కనపడతాడు. పదవి చేతిలో లేకపోయినా సరే, పరిస్థితులు అనుకూలంగా లేకపోయినా సరే బలంగా ఉన్నట్టు ఉండగలిగే వాడే నిజమైన బలవంతుడు. గుర్తుపెట్టుకో, ఎప్పుడైనా పరిస్థితులు మనకి నెగిటివ్గా ఉన్నాయి అయినా సరే మనం బలంగానే ఉన్నాం అనుకూలం కలిగేవాడే బలవంతుడు. కానీ కొడాలి నాని నిజంగా బలవంతుడు కాదు, ఆర్టిఫిషియల్ బలవంతుడు. ఆర్టిఫిషియల్ బలవంతుడు కాబట్టి నిన్న దాకా పదవి ఉంది, అధికారం చేతిలో ఉంది, చాలా గట్టిగా కనపడేట్టు అనిపించాడు. ఎంత గట్టిగా అంటే చంద్రబాబు నాయుడు గారిని కూడా వ్యక్తిగత పేరుతో తిట్టగలిగే అంత. అదేగా మైనస్ అయింది. అందుకనేగా ఇలా అరెస్ట్ అవుతున్న సింపతి రావట్లేదు. చివరికి హాస్పిటల్లో ఉన్న అనుమానాలు పాలవుతున్నాడు.
అవును,
ఇప్పుడు మామూలుగా ఒక వ్యక్తి హాస్పిటల్ పాలైతే అయ్యో పాపం ఎందుకు అయ్యాడు అనుకుంటారు.
అనుకుంటాం,
సరే, మన కాడ మన జనాలు ఉంది ఏంటంటే అవినీతి చేశారని కేసులు పెట్టా సరే అయ్యో పాపం ఏ కేసులో పడ్డాడు, నిన్న దాకా మన మధ్య మంచిగా తిరిగిన అవినీతి కూడా పెద్ద చూడరు పాపం. పాపం అనేటువంటి పదం మన మన ప్రజలకు తొందరగా వస్తుంది. ఏదో సినిమాలో, ఠాగూర్ సినిమాలో ప్రకాష్ రాజ్ అంటాడు కదా, మన జనాలు సెంటిమెంటల్ ఫూల్స్ అని చెప్పేసి. సో మన జనాలు సెంటిమెంటల్ ఫూల్స్ నిజమే, అది తొందరగా సింపతి వస్తుంది. కానీ వల్లభనేని వంశీ అరెస్ట్ ఇన్ని రోజులు జైల్లో ఉన్నారు అట్లే, కొడాలి నాని అరెస్ట్ అవుతారు అనుకున్నారు అట్లే, కొడాలి నాని హాస్పిటల్ పాలయ్యాడన్నారు అవట్లే. ఇంకా పైగా అనుమానాలు వస్తున్నాయి. సింపతి రావాల్సింది కాదు, అనుమానాలు వస్తున్నాయి. ఎందుకంటే ఆ పరిస్థితిని వీళ్ళు కొని తెచ్చుకున్నారు. ఇంకోటి, ఇతని మీద నమోదైన కేసులు కూడా ఒకసారి పరిశీలిస్తే జగనన్న కాలనీ పేరుతోటి ఒక ప్లేస్ తీసుకున్నారు.
ఓకే,
అంటే ఇది ప్రజలకు ఇళ్ల స్థలాలు పంచడం కోసం పార్టీ అధికారంలో ఉండగా ఆ జగనన్న కాలనీ ఇళ్ల స్థలాల కోసం ఆ స్థలానికి మట్టి దోరించాలి, మెరక చేయాలి అని చెప్పేసి అనుకున్నారు. ఆ మట్టి కోసం కాంట్రాక్టు వీళ్ళ మనుషులు తీసుకున్నారు. కానీ వీళ్ళ మనుషులు డైరెక్ట్గా దక్కదు. ఎక్కడైతే మట్టి దోలబడుతుందో ఆ ఏరియాలో ఉన్నటువంటి కుర్రోళ్ళకి కాంట్రాక్ట్ ఇవ్వాలి చట్ట ప్రకారం అయితే. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ ఆధార్ కార్డు పేరుతోటి వాళ్ళ పేరుతో కాంట్రాక్ట్ తీసుకొని పని మాత్రం వీళ్ళు చేశారు. అంటే పేరు వాళ్ళది, పని మొత్తం డబ్బులు మొత్తం వీళ్ళవి. వాళ్ళ పేరుతో అకౌంట్ తీసుకున్నారు, ఫేక్ అకౌంట్స్ వాళ్ళ పేరుతో అకౌంట్ తీసుకున్నారు. ఇప్పుడు డబ్బులు మాత్రం వీళ్ళు డ్రా చేశారు, కోట్ల రూపాయలు డ్రా చేశారు. పాపం చిన్న పేదవాళ్ళు కోటి రూపాయలు జీవితంలో చూడలేని వాళ్ళు వాళ్ళ పేరుతో కోట్ల రూపాయలు డ్రా అయినాయి. జీవితంలో కోటి రూపాయలు కాదు కదా, లక్ష రూపాయలు కూడా చూడటం కష్టమైనటువంటి పేదోళ్ళ అకౌంట్లలో కోట్ల రూపాయలు పడ్డాయి, డ్రా అయిపోయినాయి. ఇప్పుడు వాళ్ళకి IT నోటీసులు వస్తా ఉంటే వాళ్ళు పోయి కొడాలి దగ్గర పోయి మీరు చేసిన పనికి మాకు IT నోటీసులు వస్తున్నాయి, వీటికి ఏం సమాధానం చెప్పుకోవాలి సార్ అంటే, ఏముంది మీరు డాక్టర్ చెప్తాను, డెత్ సర్టిఫికేట్ ఇస్తారు, మీ ఇంట్లో వాళ్ళకి ఇచ్చేయండి, IT వాళ్ళు వచ్చేసి మీ గురించి అడిగితే మా ఊరు లేడు చనిపోయాడని చూపిస్తారులే అని చెప్పేసి అంటున్నాడంట. ఒక భార్యకి నా భర్త చనిపోయాడని IT శాఖలో చూపించాలని ఎంత ఇబ్బంది ఇది.
అవును.
ఇంట్లో ఉన్నటువంటి ఒక ఆడవ్యక్తికి నా భర్త చనిపోయాడని డెత్ సర్టిఫికేట్ IT శాఖలో చూపించాలంటే ఎవరికైనా అయ్యే పని అసలు అది? బతుకున్న వ్యక్తిని చనిపోయాడని చూపించడానికి కానీ అసలు ఆ వాళ్ళకి ఎట్లుంటుందని పక్కన పెట్టు, అసలు ముందు రిసీవ్ చేసుకునేది ఎట్లుంటుంది?
అవును, కాదు.
నువ్వు బతుకున్నావు కానీ చచ్చిపోయినా అని చెప్పి డెత్ సర్టిఫికేట్ నీకు ఇస్తా, నువ్వు ఎక్కడో దాక్కో, నీ ఇంట్లో వాళ్ళకి ఆ సర్టిఫికేట్ చూపించంటే ఆ మాటను వాళ్ళు రిసీవ్ చేసుకోగలడా?
అవును.
కొడాలి నాని కాబట్టి ఏం అనలేడేమో, పెద్దోడు ఎదురుదిస్తే చంపేస్తారేమో, ఎదురుదిస్తే కొట్టేస్తారేమో అనే భయంతో ఏం అనలేడేమో, కానీ లోపల లోపల తిట్టుకుంటారుగా.
అవును.
అవన్నీ కూడా నెగిటివ్ ప్రభావాలు. ఆ నెగిటివ్ ప్రభావాలు ఏవైతే ఉన్నాయో, కేసులు పడుతున్న ఒత్తిడి ఏదైతే ఉందో, ఎదురవుతున్నటువంటి ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో, నెగిటివ్ సిచ్యువేషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ కలగలిపి ఇవాళ కొడాలి నాని ఆరోగ్యం చెడిపోవడానికి కారణమైనయ్యా.
కార్తిక్ గారు, వల్లభనేని వంశీ అరెస్ట్ అయినప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి పరామర్శించారు. పోసాని కృష్ణమురళి అరెస్ట్ అప్పుడు కూడా ఆయన కాల్ చేసి వాళ్ళ వైఫ్ ని కూడా మాట్లాడారు. మరి ఇప్పుడు కొడాలి నాని హాస్పిటలైజ్ అయ్యారు కదా, ఆయన వచ్చి పలకరించే అవకాశం ఉందా?
నిజానికి వల్లభనేని వంశీ అరెస్టు అయినప్పుడు కూడా వెంటనే జగన్మోహన్ రెడ్డి గారు స్పందించలేదు. వాళ్ళ భార్య రోడ్డు మీదకి వచ్చిన తర్వాత వాళ్ళ పార్టీ అధినాయకుడు స్పందించట్లేదు అని వచ్చిన అనేక విమర్శల వల్ల తప్పనిసరి వల్లభనేని వంశీని చూడటానికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు.
ఓకే.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎవరి మీద ప్రేమలు ఉండవు. తల్లిని కోర్టుకు లాగిన తర్వాత, చెల్లిని బయటికి నెట్టిన తర్వాత మెడబెట్టుకొని ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీ నాయకులు అంటే ప్రేమలు ఉంటాయని నువ్వు ఎందుకు అనుకుంటున్నావు? ఆయనకి ఎవరి మీద ప్రేమలు ఉండవు. ఎవరు ఏమైనా పోని నాకు అధికారం కావాలి, డబ్బు కావాలి అని ఒక మనస్తత్వం జగన్మోహన్ రెడ్డి గారిది. దానికి ఎగ్జాంపుల్స్ చెప్పాలంటే తల్లి చెల్లి బెస్ట్ ఎగ్జాంపుల్, బాబాయ్ మర్డర్ ఒక బెస్ట్ ఎగ్జాంపుల్.
ఈ రాష్ట్ర ప్రజలంతా ఈ కళ్ళ ముందు చూసి నేనేమే క్రియేట్ చేసి చెప్తున్న ఎగ్జాంపుల్స్ కాదు కదా, క్లియర్ కనపడుతున్నాయి కదా. నువ్వు షర్మిలా గారి ముందు పోయి మైక్ పెట్టి చెప్పిద్దామా? విజయమ్మ గారి ముందు పోయి మైక్ పెట్టి చెప్పిద్దావిడా? సునీత గారి ముందు పోయి మైక్ పెట్టి చెప్పిద్దావిడా? నేను చెప్తున్నాయి కాదు కదా. కాబట్టి వీటన్నిటికీ బెస్ట్ ఎగ్జాంపుల్ జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి నేనేమంటున్నానంటే జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు అంటే వార్త, కానీ పరామర్శించలేదంటే వార్త కాదు. అది కామన్ నైజం అతనికి. నాకున్న ఇన్ఫర్మేషన్ వరకు కొడాలి నాని హాస్పిటల్ పాలు కావటానికంటే ముందు ధైర్యం కోల్పోయి జగన్మోహన్ రెడ్డి దగ్గర ధైర్యం దొరికిద్దేమోనని వెళ్ళాడంట జగన్మోహన్ రెడ్డి ఇంటికి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు అపాయింట్మెంట్ ఇవ్వలేదట, కలవలేదంట. మరి ఎందుకో ఏమో తెలియదు మరి, కానీ జగన్మోహన్ రెడ్డి గారు కలవలేదంట. ఇంకొంత మనోవేదన, నాయకుడు అపాయింట్మెంట్ ఉన్నప్పుడు, నాయకుడు ధైర్యం చెప్పినప్పుడు ఎక్కడైనా ధైర్యం దొరికిద్దేమో వెళ్ళాడు, ధైర్యం దొరకదు అని అర్థమైన తర్వాత ఇంకొంత మనోవేదన పెరిగింది. ఇవన్నీ కలగలిపి ఇలా కొడాలి నాని హాస్పిటల్ పాలయ్యాడు అనేది నేను అనుకుంటున్నా.
కార్తిక్ గారు, కొడాలి నాని ప్రతిపక్షంలో ఉన్నా గానీ చంద్రబాబు నాయుడు గారు అయితే ఆయన హెల్త్ అప్డేట్స్ తెలుసుకుంటున్నారు అని అంటున్నారు, నిజమేనా?
ఎస్, మనకున్న సమాచారం ప్రకారం నాగేశ్వర రెడ్డి గారు ఎవరైతే ఏఐజీ చైర్మన్ ఉన్నారో ఆయన కొంత చంద్రబాబు నాయుడు గారికి కొద్ది దగ్గరగానే క్లోజ్గానే ఉంటారు కాబట్టి కొడాలి నాని గురించి హెల్త్ అప్డేట్స్ అడిగి తెలుసుకున్నారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు కూడా తెలుసుకున్నారు అనేటువంటిది మనకు అందుతున్నటువంటి సమాచారం.
బూతులు తిట్టినా గానీ
ఎస్ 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 అంటే మానవత్వం అనేది ఎలా ఉంటుందంటే రాజకీయంగా శత్రుత్వాలు ఉండొచ్చేమో కానీ వ్యక్తిగత శత్రువులు కాదు కదా. వ్యక్తిగత శత్రువులు ఎవరు ఫీల్ అయ్యారు? కొడాలి నాని ఫీల్ అయ్యాడు, వల్లభనేని వంశీ ఫీల్ అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి ఫీల్ అయ్యాడు. జగన్మోహన్ రెడ్డి ఫీల్ అయ్యేలా చేశాడు వీళ్ళని.
అవును.
కానీ చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు వాళ్ళని వ్యక్తిగత శత్రువులకి చూడలే. నిజానికి కొడాలి నాని టీడీపీ స్కూల్లో పెరిగాడు, టీడీపీ స్కూల్లో గ్రాడ్యుయేట్ అయ్యాడు. టీడీపీ లేకపోతే పొలిటికల్ లైఫ్ లేదు కొడాలి నానికి, వల్లభనేని వంశీకి, ఇద్దరికీ కూడా లేదు. కేవలం జూనియర్ ఎన్టీఆర్ రికమెండేషను, హరికృష్ణ రికమెండేషను, లేదు వాళ్ళు బాగానే పనిచేస్తున్నారు కదా, జనంతో కలిసిపోతున్నారు కదా అనే కారణము చంద్రబాబు నాయుడు గారు నచ్చటం వలన మొత్తంగా వాళ్ళకి రాజకీయంగా జన్మ వచ్చింది. వాళ్ళు ఫస్ట్ ఎమ్మెల్యేలు ఎక్కడ 2009లో టీడీపీ ఎమ్మెల్యే కొడాలి నాని, వల్లభనేని వంశీ మొన్నటిదాకా 2019లో కూడా టీడీపీ ఎమ్మెల్యే, టీడీపీ తరపున గెలిచి వైసీపీలో పోయాడు. పోతే పోయావు, నీకు జన్మనిచ్చిన పార్టీని, రాజకీయ అవకాశం ఇచ్చిన పార్టీని తిట్టకూడదుగా.
అవును.
పోయి రాజకీయంగా పార్టీని మారిన చాలా మంది ఉంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి తెలంగాణ ముఖ్యమంత్రి ఉన్నాడు, టీడీపీ నుంచే పోయాడు. కానీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు బండబూలు తిట్టలేదుగా.
అవును.
ఇప్పటికీ నా నాయకుడు చంద్రబాబు నాయుడు, ఆయన దగ్గర చాలా నేర్చుకున్నా అని చెప్తాడు.
రైట్.
తప్పే ఉంది. ఇలా నువ్వు మనం టీవీలో ఉన్నావు రమ్య, రేపు ఇంకొక ఛానల్ పోవచ్చు, కానీ ManamTv నీకు అవకాశం ఇచ్చిన ఛానల్గా నువ్వు ఫీల్ అవుతావు కదా.
ఖచ్చితంగా.
ఎవరైనా అదే, ఎవరైనా ఆ యాటిట్యూడ్ ఉండాలి. ఆ యాటిట్యూడ్ లేనటువంటి కొడాలి నాని, వల్లభనేని వంశీ, అందుకే వాళ్ళకి ఇలా సింపతి రావట్లే.
ఇవాళ అందుకనే వాళ్ళు బెడ్ మీద ఒకళ్ళు ఉన్నారు, జైల్లో ఇంకొకళ్ళు ఉన్నారు. హాస్పిటల్ బెడ్ మీద ఒకళ్ళు, జైల్లో ఒకళ్ళు. కానీ కనీసం అయ్యో పాపం అనే వాళ్ళే లేరు. సొంత కుటుంబ సభ్యులు కాబట్టి తప్పగా ఇంట్లో వాళ్ళు ఎవరైనా అంటున్నారని తప్ప బయట వారు ఇంటి పక్కన వారు కూడా అయ్యో పాపం కొడాలి నాని జైలు పాలయ్యాడే, అయ్యో పాపం వల్లభనేని వంశీ జైలు పాలయ్యాడే అని ఎవరు అనే పరిస్థితి లేదు. ఈ పరిస్థితిలోకి వీళ్ళ నోటి దూల ఫలితంగా తెచ్చుకున్నారు. అది ఖచ్చితంగా మనం గమనించాలి.
Thank you Karthik గారు.